భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లాలో ఆకేరువాగు విధ్వంసం అంతా ఇంతా కాదు, మాటలకు అందని విషాదానికి దారితీసింది. నెల్లికుదురు, నరసింహులపేట, చిన్నగూడూరు, మరిపెడ, డోర్నకల్ మండలాల్లో రోడ్లు విధ్వంసమయ్యాయి. వేల ఎకరాల్లోని పంట పొలాలు దెబ్బతిన్నాయి. ఆకేరువాగు పరివాహక ప్రాంతంలో తొంభై కిలోమీటర్ల మేర వరద బీభత్సం సృష్టిస్తుంది. అనేక చెరువులు తెగి ఆకేరు వాగులోకి వరద వచ్చి చేరింది. ఇక పురుషోత్తమాయగూడెం వంతెన దెబ్బతింది. మరిపెడు కురవి ప్రధాన మార్గం పునరుద్ధరణకు వేగంగా చర్యలు చేపట్టారు. ఈ ప్రాంతాన్ని కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి సందర్శించబోతున్నారు. అలాగే సీతారాం తండాకు వెళ్తున్నారు ముఖ్యమంత్రి.
ఇది పోవాలి. నేనైతే ఫోటో పెడతా చూడు. ఈ ఏట్లో ఒకడు ఒకడు కొట్టకపోతా.
భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లాలో ఆకేరు వాగు విధ్వంసం అంతా ఇంతా కాదు, మాటలకు అందని విషాదానికి దారితీసింది. నెల్లికుదురు, నరసింహులపేట, చిన్నగూడూరు, మరిపెడు, డోర్నకల్ మండలాల్లో రోడ్లు విధ్వంసమయ్యాయి. వేల ఎకరాల్లోని పంట పొలాలు దెబ్బతిన్నాయి. ఆకేరువాగు పరివాహక ప్రాంతంలో తొంభై కిలోమీటర్ల మేర వరద బీభత్సం కనిపిస్తుంది. అనేక చెరువులు తెగి ఆకేరు వాగులోకి వరద వచ్చి చేరింది. ఇక పురుషోత్తమాయగూడెం వంతెన దెబ్బతింది. మరిపెడ కురవి ప్రధాన మార్గం పునరుద్ధరణకు వేగంగా చర్యలు చేపట్టారు. ఈ ప్రాంతాన్ని కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి సందర్శించబోతున్నారు. అలాగే సీతారాం తండాకు వెళ్తున్నారు ముఖ్యమంత్రి. భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లాలో ఆకేరువాగు విధ్వంసమంతా ఇంతా కాదు, మాటలకు అందని విషాదానికి దారితీసింది. నెల్లికుదురు, నరసింహులపేట, చిన్నగూడూరు, మరిపెడ, డోర్నకల్ మండలాల్లో రోడ్లు విధ్వంసమయ్యాయి. వేల ఎకరాల్లోని పంట పొలాలు దెబ్బతిన్నాయి. ఆకేరువాగు పరివాహక ప్రాంతంలో తొంభై కిలోమీటర్ల మేర వరద బీభత్సం కనిపిస్తుంది. అనేక చెరువులు తెగి ఆకేరు వాగులోకి వరద వచ్చి చేరింది. ఇక పురుషోత్తమాయగూడెం వంతెన దెబ్బతింది. మరిపెడ కురువి ప్రధాన మార్గం పునరుద్ధరణకు వేగంగా చర్యలు చేపట్టారు. ఈ ప్రాంతాన్ని కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి సందర్శించబోతున్నారు. అలాగే సీతారాం తండాకు వెళ్తున్నారు ముఖ్యమంత్రి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, ఆకేరు వాగు వల్ల ఎంత మేర నష్టం వాటిల్లింది? అలాగే ప్రధాన మార్గం దెబ్బతినడం వల్ల ప్రజలు ఎలాంటి ఇక్కట్లు పడుతున్నారు?
ఎస్ సుధాద్రి, గత నాలుగు రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాలతో మహబూబాబాద్ జిల్లా మొత్తం కూడా అతలాకుతలమైంది. ముఖ్యంగా ఆకేరు వాగు విధ్వంసం అయితే జల ప్రళయం సృష్టించింది. అనేక గ్రామాలు ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. మరికొన్ని చోట్ల అయితే రోడ్లు, ప్రధాన జాతీయ రహదారి వరంగల్ ఖమ్మం జాతీయ రహదారి సైతం అనేక చోట్ల కోతకు గురి కావడంతో అయితే రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. ఆ ట్రాఫిక్ ను అయితే పోలీసులు దారి మళ్లించినప్పటికీ కూడా భారీ నష్టం అయితే వాటిల్లింది. మరోవైపు పంట పొలాలు అయితే అటు ఆరు మండలాలలోనైతే తీవ్ర కోతకు గురయ్యాయి. అటు వరి, పత్తి, వేరుశెనగ, మొక్కజొన్న ప్రధాన పంటలన్నీ కూడా ఆకేరు వాగు విధ్వంసానికి బలైన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా చాలా చోట్ల ఆ పంట పొలాలన్నీ కూడా నీటి జల దిగ్బంధంలోనైనా ఇంకా బయటపడలేని పరిస్థితి. వరద ఉధృతి గంట గంటకు పెరుగుతున్న నేపథ్యంలో అనేక చోట్ల రోడ్లు విధ్వంసము, బ్రిడ్జిలు కూలడము, రైల్వే ట్రాకులు కూడా విధ్వంసమైన ఘటన చోటు చేసుకున్న పరిస్థితి అయితే మహబూబాబాద్ జిల్లాలో నెలకొన్న సుధాద్రి. ఈ నేపథ్యంలో రెండు రోజుల ఆ క్షేత్రస్థాయి పర్యటనకు స్వయంగా ఆ వరద ప్రళయాన్ని అంచనా వేయడానికి అధికారులతో కలిసి ప్రజలకు భరోసా ఇవ్వడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి నిన్న సూర్యాపేట, ఖమ్మం రెండు జిల్లాల పర్యటన క్షేత్రస్థాయిలో చేసి ఖమ్మం కలెక్టరేట్ లో రివ్యూ చేశాడు సుధాద్రి. ఈ రోజు కూడా ఖమ్మంలో కొన్ని ప్రాంతాలు పర్యటించి మరికొద్ది సేపట్లోనే మహబూబాబాద్ జిల్లా ఆ సీతారాం నాయక్ తండాకు చేరుకుంటాడు. అక్కడ జరిగిన జల విలయ తాండవాన్ని క్షేత్రస్థాయిలో అధికారులు, మంత్రులతో కలిసి ఆ పరిశీలించి అనంతరము కలెక్టరేట్ లో సమీక్ష సమావేశం నిర్వహించనున్నాడు. మహబూబాబాద్ జిల్లాలో ఆకేరు వాగుతో పాటు మన్నేరు వాగు ఆ విలయం సృష్టించింది. ఆ రెండు వాగుల పరి పరివాహక ప్రాంతాలలో పంట పొలాలు, ఆస్తి, రోడ్లు, రైల్వే ట్రాక్ల ఆ విధ్వంసం సంబంధించినటువంటి ఆస్తి నష్టానికి సంబంధించినటువంటి అంచనా వేయడానికి అధికారులకు పూర్తి స్థాయి ఆ ఆంక్షలు లేని, నిబంధనలు లేని విధంగా ఏర్పా భరోసా ఇవ్వడానికి స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నాడు. అదేవిధంగా ప్రజలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని విధాలా ఆదుకుంటాము, పంట నష్ట పరిహారంతో పాటు ప్రాణ ఆస్తి నష్ట పరిహారాన్ని కూడా త్వరితగతిన అధికారుల సమక్షంలోనే అందజేస్తామని ఒక భరోసా ఇవ్వడానికి స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి మరి కాసేపట్లో మహబూబాబాద్ జిల్లా సీతారాం నాయక్ తండాకు చేరుకోనున్నాడు. అటు పురుషోత్తమయగూడెం వద్ద తెగిపడినటువంటి బ్రిడ్జిని కూడా పరిశీలించే అవకాశం ఉంది సుధాద్రి. ఇప్పటికే అక్కడికి జిల్లా ఎస్పీ, కలెక్టర్ చేరుకొని ఏర్పాట్లన్నీ కూడా భారీ బందోబస్తు, సీఎం బందోబస్తు కూడా ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. మరోవైపు మరి కాసేపట్లో అక్కడికి మంత్రి సీతక్క కూడా చేరుకుంటుంది. అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో కలిసి సీఎం రోడ్డు మార్గం ద్వారా మరి కాసేపట్లో అక్కడికి చేరుకుంటాడు. వారిని స్వాగతించడానికి ఇటు మంత్రి సీతక్కతో పాటు జిల్లా అధికార యంత్రాంగం అయితే మహబూబాబాద్ సంబంధించినటువంటి ఎస్పీ, కలెక్టర్ అక్కడ సంసిద్ధంగా ఉన్నారు సుధాద్రి. మరోవైపు అయితే కేసముద్రం మండలంలోని ఇంటికన్నే తాళ్లపూసలపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో తెగిపడిన రైల్వే ట్రాక్ కు సంబంధించింది అయితే అతి భారీ విధ్వంసం జరిగింది. ఆ విధ్వంసాన్ని అయితే రైల్వే అధికారులు వేగవంతంగా త్వరితగతిన వరదను దారి మళ్లించి మరి ఆ రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు అయితే అత్యంత వేగంగా రికార్డు స్థాయిలోనే నెలకొల్పి ఇప్పటి వరకైతే ట్రాక్ పనులు పూర్తయ్యాయి. మరికొద్ది సేపట్లో ట్రయల్ రన్ చేసి అనేక ట్రైన్స్ ని ఆ ఇప్పటి వరకైతే దారి మళ్లించి ఆ నూట డెబ్బైకి పైన ట్రైన్స్ ని ఆ రద్దు చేసిన ఘటనను మళ్ళా పునరుద్ధరించేందుకైతే మరమ్మతు పనులు ఇప్పటి వరకైతే ఆ పూర్తి కావచ్చాయి సుధాద్రి. మరికొన్ని గంటల్లోనే ఆ ట్రయల్ రన్ చేసి అనంతరము ట్రైన్స్ ని సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ని ఆ యథావిధిగా కొనసాగించేందుకైతే రైల్వే అధికారులు సన్నద్ధమయ్యారు. రైల్వే శాఖ పనులకు సంబంధించి ఇప్పటికే అటు కేంద్ర మంత్రి వాళ్ళంతా కూడా ట్విట్టర్ లో స్పందించారు. అధికారులు వేగవంతంగా పనులు నిర్వహించడం అయితే రైల్వే సిబ్బందిని అటు అధికార యంత్రాంగాన్ని అయితే అందరూ కూడా అభినందిస్తున్నారు. ఎందుకంటే ఇది ప్రధాన ఉత్తర దక్షిణ భారతదేశానికి సంబంధించి కలిపేటువంటి ప్రధాన రైల్వే ట్రాక్. ఇటు కలకత్తా ఇటు చెన్నై వెళ్ళేటువంటి వయా ఢిల్లీ హైదరాబాద్ కు వెళ్ళేటువంటి ప్రధాన రైల్వే ట్రాక్ కాబట్టి అత్యంత వేగవంతంగా ఈ యొక్క ట్రాక్ పునరుద్ధరణ పనులను పూర్తి చేసిన రైల్వే సిబ్బందిని మాత్రము అందరూ కూడా అభినందిస్తున్న పరిస్థితి అయితే ఉంది సుధాద్రి. మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో సహా అధికార యంత్రాంగం అయితే మహబూబాబాద్ జిల్లాలో పర్యటించి క్షేత్రస్థాయిలో జరిగిన వరద విధ్వంసాన్ని అయితే పరిశీలించనున్నారు. ఇది Sudhadri.
Right, thank you Prashanth.